Welcome to Pura Local News. Karimnagar పట్టణంలోని కమన్ ప్రాంతంలో గల విశ్వబ్రాహ్మణ అఫీషియల్ మరియు ప్రొఫెషనల్ ఓపా వారి ఆధ్వర్యంలో వారి కార్యాలయం ఆవరణలో చేసిన చలివేంద్రాన్ని కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్, నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ మరియు ఓపా సభ్యులతో కలిసి చలివేంద్రాన్ని ప్రారంభించారు. వేసవిలో బాటసారులకు దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ఓపా సభ్యులను ఎమ్మెల్యే అభినందించారు. కార్యక్రమానంతరం ఓపా డైరీని, క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంఘ సభ్యులు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్ వెంట నగర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చల్ల హరిశంకర్, మాజీ కార్పొరేటర్లు దిండిగాల మహేష్, జంగిలి సాగర్, ఓపా రాష్ట్ర కన్వీనర్ వేములవాడ ద్రోణాచారి, గౌరవ అధ్యక్షులు కట్టా విష్ణువర్ధన్, జిల్లా అధ్యక్షులు గద్దె సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి గాలిపల్లి శంకరయ్య, మాజీ అర్బన్ బ్యాంకు డైరెక్టర్ కర్ర సూర్యశేఖర్, మాజీ సూడా డైరెక్టర్ నేతి రవివర్మ, ఉపాధ్యక్ష బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.